Hi hello welcome back to my channel. ఏందండి రాజేంద్రప్రసాద్ గారు ఏంది మళ్ళీ వార్తల్లోకి ఎక్కారు. లాస్ట్ టైం కూడా ఒక మీడియాలో మాట్లాడేటప్పుడు డిఫరెంట్గా మాట్లాడారు. ఈసారి కూడా సేమ్ అదే. యాక్చువల్లీ ఇద్దరు కమెడియన్స్ ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు సెటైర్ వేసుకునే టైంలో పంచ్ అనేది పడిద్ది. అది ఎలా పడాలి? మేబీ అది జోక్గా పడితే that is different అండి. కానీ ఇక్కడ ఏమన్నారంటే బ్రహ్మానందం గారిని ముసలి ముండా కొడుకు అనే మాటతో అన్నారు. బట్ అది ఎవరు అనగానే నేనే అని మరలా సమర్థించుకున్నారనమాట. యాక్చువల్లీ అది చూసే వాళ్ళందరికీ అక్కడ కనిపిస్తుంది. ఏమని కనిపిస్తుంది? ఆయన అన్నట్లే కనిపిస్తుంది, బ్రహ్మానందం గారు అన్నట్టే కనిపించింది. కానీ ఆయన మాటలో ఏంటంటే నేనే అని ఆయన చెప్పుకున్నారు. అంటే దాన్ని కవర్ చేసుకోవడానికి అలా చెప్పుకున్నారు. ఇవి ఈయన యాక్చువల్లీ స్టేజ్ మీద మాట్లాడటం రాక చేస్తున్నారా? మేబీ ఈయనకి స్టేజ్ మీదకి వెళ్ళేటప్పుడే ఏదంటే అది మాట్లాడుతున్నారా? అదైతే అర్థం కావట్లేదు. Maybe he has some ish issues in his family. ఎందుకంటే వాళ్ళ డాటర్ చనిపోవడం వల్ల మెంటల్లీ ఈయన ఏమన్నా ప్రాబ్లంతో ఉన్నారా? ఈ విషయం కూడా అయితే ఒకసారి ఆలోచించాలి. వన్స్ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత చాలామంది పెద్దవాళ్ళు, అసలు మీరే పెద్దవాళ్ళు, మీ మిమ్మల్ని చూసే అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడేది ఎలా మాట్లాడాలని భయపడుతూ మాట్లాడతారు. బట్ కాకపోతే మీరే ఇలా మాట్లాడితే బట్ మిగతా వాళ్ళు ఏం చేయాలి? ఆ సిచ్యువేషన్లో వేరే హీరో మేబీ ఎవరన్నా రివర్స్ అయి ఉంటే, రివర్స్ అవ్వరు స్టేజ్ మీద అందరు రివర్స్ అయితే వరస్ట్గా ఉండేది కాబట్టి, రివర్స్ అయి ఉండి ఉన్నట్లయితే కొంచెం డిఫరెంట్గా ఉండేది కాబట్టి, ఇంకా ఈయన ఏదో he's he's having something issue issues in his brain అనేది నేనైతే ఒకసారి అనుకుంటున్నానండి. ప్రతిసారి అయితే మిస్టేక్ జరగదండి. లాస్ట్ టైము ఇలాగే సేమ్ అదే విధంగా ఇప్పుడు what ever it is, చిన్నది కానీ పెద్దది కానీ అనకుండా అయితే ఉండాల్సింది, బట్ అనేసారనమాట. ఈ వీడియోకి అయితే ఇంతే అండి. Please subscribe my channel. Thank you.